అబ్బా, ఈ ఎండాకాలంలో డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలంటే చిరాగ్గా ఉంటుంది కదా. మరేం చేస్తాం, తప్పదు కదా, సేఫ్టీ ముఖ్యం కదా. ఇంకో విషయం, చాలా మందికి ఒక అపోహ ఉంది, హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు ఊడిపోతుందని. జుట్టు ఊడేది హెల్మెట్ వల్ల కాదు, ఆ హెల్మెట్ని వాడే తీరు సరిగా లేకపోవడం వల్ల. నార్మల్ డేస్తో కంపేర్ చేస్తే ఈ సమ్మర్లో హెల్మెట్ పెట్టుకుంటే కాస్త కాస్త ఏంటి చాలా ఇబ్బంది అనుకోండి. ఒకవైపు ఎండ, ఆ ఎండకి తలంతా చెమటలు పట్టి చిరాగ్గా ఉంటుంది. ఇక సిటీలో డ్రైవ్ చేసే వాళ్ళ సంగతి అయితే చెప్పనక్కర్లేదు, సిగ్నల్ పడిందంటే చాలు తలంతా తడిచిపోతుంది. మరి ఈ సమ్మర్లో హెల్మెట్తో కాస్త ఉపశమనం పొందాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ముందుగా మీరు వాడే హెల్మెట్ లోపల ఫ్యాబ్రిక్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. మంచి క్వాలిటీ ఉన్న హెల్మెట్ వాడడం మంచిది. సమ్మర్ కాబట్టి మూడు రోజులకు ఒకసారి హెల్మెట్ లోపల షాంపూ నీళ్లతో ముంచిన వెట్ క్లాత్ తో తుడిస్తే సరిపోతుంది. బయటకు వెళ్ళేటప్పుడు తలపై మెత్తటి క్లాత్ లేదా క్యాప్, ఆ తర్వాత హెల్మెట్ పెట్టుకుంటే వెంట్రుకలకు రాపిడి జరగకుండా జుట్టు ఊడే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఇక లాంగ్ డ్రైవ్ చేసే వాళ్ళైతే మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తూ హెల్మెట్ని తీసి పక్కన పెడుతుండాలి. కాస్త జుట్టుకి గాలి, అదేనండి ఆక్సిజన్ తగలనివ్వాలి. బండి మీద ఎక్కువగా తిరిగే వాళ్ళు డైలీ తలస్నానం చేసుకుంటూ ఉండాలి. ఇక ఆడవారైతే జుట్టు ఎక్కువగా ఉన్న వాళ్ళు ముడి వేయకుండా వదులుగా వదిలేసి హెల్మెట్ పెట్టుకోవడం మంచిది.